నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. వైసీపీ హయాంలో తిరుపతి మాజీ ఎమ్మెల్యే bhumana karunakar reddy కుటుంబ సభ్యులతో కలిసి వాళ్ళ అవినీతి అక్రమాలు జరిగింది ప్రజలు చూస్తూనే ఉన్నారు. అయితే మరి తాజాగా వార్త 50 నుంచి 60 కోట్ల వరకు వెలుగులోకి వచ్చింది. ఇక దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు bhumana karunakar reddy వాళ్ళ కుటుంబ సభ్యులతో సహా అవినీతి అక్రమాలు కావచ్చు అన్ని, ముఖ్యంగా ఇప్పుడు 50 నుంచి 60 కోట్ల వరకు స్కామ్ అయితే బయటపడింది. అసలు దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు 2 రోజులు 3 రోజుల నుంచి కూడా మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఎవరైతే పవన్ కుమార్ ఉన్నారో అతను ఒక గదిలో బంధించి ఇష్టానుసారం నరకం చూపించారు. అదొకటి. ఇది ఈ వ్యవహారం అసలు పూర్తిగా ఒక కొలిక్కి రాకముందే ఈలోపు ఆయన చేసినటువంటి స్కామ్, గతంలో అనేక స్కాములు చేసినారు మీరు చెప్పినట్లు. ఇప్పుడు తాజాగా ఆయన చేసినటువంటి స్కామ్ వెలుగులోకి వచ్చింది ఏంటంటే, స్వర్ణముఖి అనేది రివరు తిరుపతి దగ్గర, ఆ రివర్కి బఫర్ జోన్ ఉంటుంది. ఏదైనా సరే ప్రతి రివర్ కానీ చెరువు కానీ బఫర్ జోన్ ఉంటుంది. దాని దరిదాపులో ఇల్లు కట్టుకోవడాలు కానీ లేదా పొలాలకు ఏదైనా కంచెలు వేసుకోవడం కానీ అది ఖచ్చితంగా చేయకూడదు. ఇక్కడ ఏం చేశారు, భూమన కరుణాకర్ రెడ్డితో పాటు ఆయన అనుచరగణము ఈ స్వర్ణముఖి రివర్కి దగ్గరలో ఏకంగా 9 ఎకరాలు కబ్జా చేసేశారు. ఆ 9 ఎకరాలు కబ్జా చేస్తే చేశారు. అది ఎవరి భూమి అయితే కబ్జా చేయాలా? కబ్జా చేయడం రైట్ అని నేను అనట్లా. అసలు అది ప్రైవేట్ వ్యక్తులదైతే వాళ్ళ దగ్గర కొన్నామని చెప్పుకోవచ్చు, లేకుండా అంటే వాళ్ళని భయపెట్టితే అది వేరే కేసు అవుతుంది. అసలు కొనలేదు, అది కేవలం ప్రభుత్వ భూమిని వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా అని చెప్పి దాన్ని హస్తగతం చేసుకున్నారు, దాన్ని కబ్జానే అంటారు. ఆ యొక్క సర్వే నెంబరు 439 ఆ తిరుపతి పరిసరాల్లో ఉంది. దాన్ని కబ్జా చేసి దాన్ని ఇప్పుడు లెక్కాచారం వేసి చూస్తే ఏకంగా 50 నుంచి 60 కోట్ల రూపాయలు విలువ చెందుతుంది అది. దానికి ఎవరు సమాధానం చెప్పాలా? ఇప్పుడు ప్రతి ఒక్క దానిపైన విజిలెన్స్ దర్యాప్తులు జరుగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఇది కూడా వెలుగులేకు, ఆల్రెడీ వెలుగులోకి వచ్చింది. వీళ్ళపైన ఇంకా క్రిమినల్ కేసులు ఒక్కటి పట్టణమే తరువాయి. ఎప్పుడైనా సరే ఒక వారం కానీ 10 రోజులు కానీ ఈ కేసు ఒక కొల్లికి వచ్చి వీళ్ళపైన విచారణకంటూ ఆదేశిస్తుంది ప్రభుత్వం, నేనైతే నమ్ముతున్నానండి. ఈ రకాన ఇది తప్పించుకోవడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే, టీటీడీ పైన ఏదో అక్కడ ఏదో గోవులు చనిపోయినాయని చెప్పి, ఆ గోవులు చనిపోయినాయి అని చెప్పినారు. సరే, దానికి ఛాలెంజ్గా వచ్చి అక్కడికి వచ్చి మీడియా వాళ్ళకి చూపించవచ్చు కదా, తిరుపతి మాజీ ఎమ్మెల్యే, దాంతోపాటు టీటీడీ మాజీ చైర్పర్సన్ అతను కాబట్టి ఆయన్ని ఎవరు కొట్టేవాళ్ళు, గిచ్చేవాళ్ళు, ఆపేవాళ్ళు ఎవరు ఉండరు. ఆయనకంటూ అంత ఇంత ప్రోటోకాల్ ఉంటుంది. కాబట్టి మీడియా సమావేశానికి రమ్మని ఆ గోవుల దగ్గరికి పోదామని చెప్పి టీడీపీ వారు, అదేవిధంగా టీటీడీ వారు కూడా పిలిచినా కూడా ఆయన పోకుండా రోడ్లపైన బయట పడుకున్నటువంటి వ్యవహారం మనం చూసాం. కాబట్టి ఈయన చేసినటువంటి స్కామ్లన్నీ కనపడకుండా చేయడానికి వీళ్ళపైన ఎదురుగా ఉన్న వాళ్ళపైన అభాండాలు వేస్తానే ఉన్నాడు. రేపు మాపు ఆయన కానీ అరెస్ట్ అయితే ఏం చెప్తాడు, నేను ఆ మాదిరి టీటీడీ పైన నేను పోరాడినందుకు అక్రమ అరెస్ట్ అని చెప్తారు. కాబట్టి వీళ్ళు కేవలం ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు జాగింగ్ స్టేజ్లో ఉన్నారు. రన్నింగ్ స్టేజ్ వెళ్ళడానికి ఇంకా కొద్ది కాలం పడుతుంది. ఇది అరెస్ట్ అయ్యే ముందు వీళ్ళు చేసేటువంటి అరాచకాలు మరింత తీవ్రంగా ఉంటాయి.
సో మన జరిగిన తిరుపతిలో bhumana karunakar reddy వాళ్ళ అనుచరులు వాళ్ళ కొడుకుతో సహా ఒక దళితుని కొట్టడం అందరు చూస్తూనే ఉన్నారు. అయితే దాని మీద కేసు అయితే నమోదయ్యింది bhumana karunakar reddy వాళ్ళ కొడుక్కి. ఇది ఎంతవరకు వచ్చిందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు కరెక్ట్గా ముగ్గురు అరెస్ట్ అయినారు.
అక్కడ లోకల్లో జగ్గు అంటే ఒక పెద్ద గ్యాంగ్స్టర్ జగ్గు అనే అతను, ఎవరైతే ఆ పవన్ కుమార్ని ఇష్టానుసారం కొట్టాడో అతని పేరు అనిల్ రెడ్డి. వాళ్ళిద్దరితో పాటు దినేష్ కూడా అరెస్ట్ అయిపోయినాడు. ముగ్గురిని అయితే అరెస్ట్ చేశారు. ఇంకా కీలకంగా అక్కడ ఇంకిద్దరు పైన అరెస్ట్, ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సిన వాళ్ళు ఇంకిద్దరు మిగిలినారు. వాళ్ళ కోసం పోలీసులు గాలిస్తూనే ఉన్నారు. వీళ్ళు కాక టోటల్ 15 మందిని అరెస్ట్ చేయాల్సిందిగా పోలీసు వారు వచ్చి ఆ 15 మందికి నోటీసులు పంపించారు. పంపించి వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం పరారులో ఉన్నారు. వాళ్ళు కన్నా విచారణకు వస్తే అసలు ఏం జరిగింది, ఎక్కడ తేడాలు వచ్చాయి, ఎందుకు గొడవ అయిందని చెప్పి ఆ రూట్లో మిగిలిన వాళ్ళని కూడా అరెస్ట్ చేసే క్రమం అంటూ జరుగుతుంది. ఖచ్చితంగా పోలీసు వారు అంటూ న్యాయం చేస్తున్నారు. అక్కడ తిరుపతిలో ఎస్పీ గారు అయితే the dare and dashing క్యాండిడేట్గా, డాషింగ్ పర్సన్గా మనకైతే అర్థమవుతుంది.
ఇప్పుడు ఆ దళితుడు కొడుతుంటే వాళ్ళ కాలు, ఆ పిల్లోడు వాళ్ళ కాలు పట్టుకునే సరే నన్ను వదిలేని వదిలేని అంటున్నా కూడా వదిలేయకుండా కొడతా ఉన్నారు. మా వెనక bhumana karunakar reddy ఉన్నారని వాళ్ళ అనుచరులు చెప్తున్నారు.
అవును, ఇప్పుడు వాపును చూసి బలుపు అనుకోవడం లేకుండా ఉంటే అరగని టేబుల్కి ఆకలి టేబుల్కి చాలా తేడా ఉంటుంది కదా. ప్రభుత్వం మీదైనా సరే, బాద్షా అనే సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఒక సినిమా వచ్చిందండి. దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది, పిచ్చి నీదైనా మ్యాచ్ నాదే అన్నట్టు. పిచ్చి ఎవరిది ఇప్పుడు? తెలుగుదేశము, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని. కానీ మ్యాచ్ నాదే అని ఈయన హస్తగతం చేసుకున్నాడు bhumana karunakar reddy. తిరుపతి అంటేనే పెద్ద రౌడీ మోకని ఏర్పాటు చేసుకున్నాడు. భూమన కరుణాకర్ రెడ్డితో పాటు వీళ్ళ అనుచరులు కావచ్చు, లేదా chevireddy bhaskar reddy అనుచరులు కావచ్చు, ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకునే విధంగా ఎవరి పైకైనా సరే ఇష్టానుసారం ఇల్లునే చుట్టుముట్టేయగలుగుతారు. అంత రౌడీ బ్యాచ్ నడుపుతారు వాళ్ళు. వాళ్ళని ఒక రౌడీ బ్యాచ్ నడుపుతా అంటే వాళ్ళకి ఏమన్నా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తున్నారా, ప్రైవేట్ ఉద్యోగాలు ఇస్తున్నారా? అట్లా కాదు. మందు పోయడము, బిర్యానీలు తినిపించడం, వీటన్నిటికీ డబ్బులు ఆడ నుంచి వస్తాయి, కారులో తిప్పడము, ఇలాంటి అంటే ఒక సెటిల్మెంట్కి పోవడం, ఇవన్నీ. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఒక 9 ఎకరాల భూమిని కబ్జా చేశారని చెప్పా కదా, దాంట్లో 50 నుంచి 60 కోట్లు డబ్బులు వస్తాయి. నీకు 5 ఏళ్ళు సరిపోయా. ఈ 5 ఏళ్ళ వరకు ఈ దాదాపు ఒక 60-70 మంది అనుచరుగాను ఈ 50 కోట్లతో మెయింటైన్ చేసేయచ్చు. పెద్ద మ్యాటర్ ఏం కాదు, ప్రశాంతంగా మెయింటైన్ చేయొచ్చు. సో ఈ విధంగా డబ్బులు చెప్పలేనంత డబ్బులు సంపాదించేసినారు bhumana karunakar reddy అండ్ ఫ్యామిలీ. ఇప్పుడు bhumana karunakar reddy straight culprit అనమాట. అంటే ఎవరైతే తప్పు చేశారో అతను కల్ప్రిట్ అంటాము. అతను దగ్గరలో అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇవన్నీ వ్యవహారాల్లో ప్రతి దాంట్లో కూడా అక్రమాలు జరిగినాయి. మళ్ళీ టీడీఆర్ బాండ్స్ అని చెప్పి అది ఏకంగా 1000 కోట్ల రూపాయలు స్కామ్, అది కూడా ఖచ్చితంగా బయటపడుతుంది. అంత ఆషామాషిగా పోయేది కాదు. దాంట్లో ఆయన అరెస్ట్ అవుతాడు. ఇంకా భూమన అభినయ్ రెడ్డి ఎవరైతే ఉన్నాడో అతను ఇవన్నీ రౌడీ మోకలు వేసుకొని ఇవన్నీ చేస్తా ఉన్నాడు కదా, అతను ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు. పెద్ద మ్యాటర్ ఏం కాదండి. అతి త్వరలో అబ్బా కొడుకులకి అరెస్ట్ తప్పదని నేనైతే నమ్ముతున్నాను.
సరే, bhumana karunakar reddy ఇప్పటి వరకు చేసిన స్కామ్లు ఒక ఎత్తు అయితే మరో స్కామ్ ఒక ఎత్తు చేయబోతున్నారు. ఏంటంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఎవరైతే జైల్లో ఇప్పటి వరకు 12 మంది ఉన్నారో వాళ్ళని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు. మరో ముఖ్యంగా సంచలన వ్యాఖ్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా చేయాలని తన వేరే ఎత్తు వేస్తున్నాడు వెనకాల ఉండి. అసలు ఎలా చూడాలి దీన్ని?
అది అంటే వాళ్ళ వైసీపీ వెర్షన్లో చూస్తే అది వాళ్ళకి ఏం తప్పు కాదు, కానీ బ్రాడ్ వెర్షన్లో జనరల్ పబ్లిక్లో కానీ ఇండియా స్థాయిలో కానీ చూస్తే తప్పు తప్పుగానే కనిపిస్తుంది. ఆయన స్వామి భక్తిని నిలబెట్టుకోవాలనుకుంటున్నాడు. స్వామి భక్తి అంటే ఈ bhumana karunakar reddy అతనికి రాడికల్ భావాలు ఉన్నప్పుడు సిపిఐ, సిపిఎం వీటి కోసం పనిచేసేటప్పుడు ఆయన జైల్లో ఉన్న ఆయన ఉన్నటువంటి జైల్లోనే రాజారెడ్డి ఉన్నాడు. ఆ టైంలో ఇద్దరి మధ్య మంచి సంబంధాలు ఏర్పడినాయి. ఆ సమయంలో కూడా ఆయన రాసినటువంటి బుక్లో ఇప్పుడు కూడా అందరూ చెప్తానే ఉంటారు, ఏమని, నేను నాస్తికవాదిని, నాకు వెంకటేశ్వర స్వామి అయినా నమ్మను, ఏ దేవుని నమ్మను, కొండపైనటువంటి వెంకటేశ్వర స్వామి కేవలం రాయి మాత్రమే, దాన్ని చెప్పుకాలతో కూడా నేను తగలగలుగుతాను అన్నటువంటి bhumana karunakar reddy. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, ఈ మూడు తరాల వారు ఈయన్ని అయితే ఆదుకున్నారు కదా, ఈ రాజారెడ్డి కావచ్చు, రాజశేఖర రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళతో పాటు ఈయన ప్రతి దాంట్లోనూ ఇప్పుడు దాకా ఈ హైలైట్ ఏంటంటే ఈ మద్య స్కామ్లో bhumana karunakar reddy పేరు వినిపించకపోవడం హైలైట్. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మాస్టర్ ప్లాన్ ఏంది, ఒక పక్క కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర ఈ యొక్క విజయసాయి రెడ్డిని ఇరికిచ్చేద్దామని చెప్పి మొత్తం విజయసాయి రెడ్డి ఉన్నాడు, నేను అప్రూవల్గా మారిపోయినాను అని చెప్పి విజయసాయి రెడ్డిని ఇరికిచ్చామని అటు సైడు. ఈలోపు భూమన కరుణాకర్ రెడ్డిని ఇన్వాల్వ్ చేసి అగ్ని గాజ్యం పోసినట్టు ఈ యొక్క కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సపోర్ట్ ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డిని సైడ్ లైన్ చేసే విధంగా, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వాల్సి వస్తే నేనున్నాను అని చెప్పి ఈయన జైలుకు పోతే 5-6 నెలలు నేను బయటికి తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చింటున్నారు. ఈయన ఏముండదు, ఒక కేసు కంటే ఇంకో కేసులో అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయినాక ఆ బాధాకరమైన విషయం ఏంటంటే కర్ణాటకకు సంబంధించిన గాలి జనార్దన్ రెడ్డి అరెస్ట్ అయిన 7 రోజులకు జైలు నుంచి బయటకు వచ్చేసాడు. ఇది బెయిల్ పైన, ఇది 7 ఏళ్ళు జైలు శిక్ష పడింది. 7 ఏళ్ళు జైల్లో ఉంటాడు కదా, ఎంత ఇన్ని రోజులు సంపాదించిన డబ్బులు ఏడికి ఎన్ని వేస్ట్, ఈ విధంగా డబ్బులు అక్రమంగా సంపాదిస్తే అది ఎల్లకాలం నిలబడదు అని చెప్పి ఎవరికైనా ఒక భావం కలుగుతుంది. అటువంటి 7 రోజుల్లోనే బయటకు వచ్చేసాడంటే ఇంక ఏ విధంగా తప్పులు ఆగుతాయి? ఇవన్నీ కొన్ని చూసుకోవాల్సినటువంటి విషయాలు, ఈ చట్టాలు మరింత కఠినంగా ఉండాలని చెప్పి నేనైతే కోరుతున్నానండి.
సో ఇదంటే చూసారు కదా, ఇక bhumana karunakar reddy చేసిన స్కామ్లు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. తర్వాత ఆయన త్వరలో కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you.
ధన్యవాదాలు.